నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలో K.T.R జన్మదిన సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ఘనంగా జన్మదిన వేడుకలు జరిపించారు. ఇందులో భాగంగా మండల అధ్యక్షుడు శేఖర్, మున్సిపల్ మాజీ చైర్మన్ అశోక్ గౌడ్, రింగుల ప్రసాద్, రాజశేఖర్, శివకుమార్ కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
అరే, నాకు ఫోన్ ఆటం వస్తుంది ఏమన్నా?
జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! జై సునీతమ్మ! జై సునీతమ్మ!
Live long! KTR! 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 Happy birthday! KTR! Happy birthday! KTR! Happy birthday! KTR! Live long! KTR! జై తెలంగాణ! జై తెలంగాణ!